హాయ్ అండి, welcome back to my channel Abkcreations. ఈరోజు వీడియోలో నాగుల చవితి పండుగ ఎప్పుడు వచ్చింది, నాగపంచమి ఎప్పుడు జరుపుకోవాలి, నాగుల చవితి రోజు పుట్టలో ఏ సమయంలో పాలు పోయాలి, పూజా సమయాలు, నైవేద్యాలు, ఈ రోజు ఏ ఏ పనులు చేయకూడదు అన్న పూర్తి వివరాల గురించి తెలుసుకుందాం. దీపావళి అమావాస్య తర్వాత వచ్చే కార్తీక శుద్ధ చతుర్థిని నాగుల చవితి పండుగగా జరుపుకుంటారు. దేశమంతటా పలు దేవాలయాల్లో జంట నాగులతో ఉన్న పలు విగ్రహాలను పూజిస్తూ ఉంటారు. ఈ నాగుల చవితి రోజు నాగేంద్రుని శివభావంతో అర్చిస్తే సర్వరోగాలు పోయి సౌభాగ్యవంతులు అవుతారని నమ్ముతారు. ఈ నాగులు కుండలిని శక్తికి సంకేతంగా చెబుతారు. అందుకే నాగులను మన దేవతలు ఆభరణములుగా చేసుకున్నారు. శివుడు మెడలో, వినాయకుడు యజ్ఞోపవీతంగా, విష్ణువు శయనించటానికి ఇలా అనేక రకాలుగా సర్పము యొక్క గొప్పతనము హిందూ పురాణాలలో కనిపిస్తుంది. ఇక సాక్షాత్ సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని సర్పరూపంలోనే కొలుస్తాము. అమ్మవారి కుండలిని శక్తి కూడా సర్పరూపంలోనే ఉంటుంది. నాగపూజ మన హిందూ ధర్మంలో అనాదిగా వస్తున్నటువంటి ఆచారము. ఈ 2025వ సంవత్సరంలో నాగుల చవితి పండుగ ఏ రోజున వచ్చింది అంటే స్వస్తి శ్రీ చంద్రమాన శ్రీ విశ్వవసు నామ సంవత్సరం, దక్షిణాయనము, శరదృతువు, కార్తీక మాసము, శుక్లపక్షము, చవితి తిథి ప్రారంభము అక్టోబర్ 24వ తేదీ శుక్రవారం రాత్రి 10:06 నుంచి చవితి తిథి ప్రారంభమై శనివారం రాత్రి 12:06 వరకు ఉంటుంది. నాగుల చవితి పర్వదినాన్ని నిర్వహించుకోవలసిన తేదీ అక్టోబర్ 25వ తేదీ శనివారం రోజున. ఈ రోజున నక్షత్రం జ్యేష్ఠ పూర్తిగా ఉంది. ఈ రోజున పుట్టలో పాలు పోయడానికి, ఇంట్లో పూజ చేసుకోవడానికి, దేవాలయాల్లో నాగప్రతిమలను పూజించడానికి శుభ సమయము శనివారం ఉదయం 7:30 నుండి ఉదయం 9 గంటల లోపల నిర్వహించుకోవాలి. ఈ సమయంలో వీలు కాని వారు ఉదయం 10:31 నుండి 12:05 లోపు పుట్టలో పాలు పోయటం, నాగదేవతల పూజ నిర్వహించుకోవచ్చు. మరుసటి రోజు నాగపంచమిగా జరుపుకుంటారు. ఈ 2025వ సంవత్సరము అక్టోబర్ 26వ తేదీ ఆదివారం రోజున నాగపంచమి పండుగగా జరుపుకుంటారు. ఈ రోజున పుట్టలో పాలు పోయడానికి శుభ సమయము అక్టోబర్ 26వ తేదీ ఆదివారం రోజు తెల్లవారుజామున 5:59 నుండి 12 గంటల లోపు పుట్టలో పాలు పోయడానికి, నాగదేవతలను పూజించటానికి శుభ సమయము. అందు కుండలిని శక్తి మూలాధార చక్రంలో పాము ఆకారంలో ఉంటుందని యోగశాస్త్రం చెబుతుంది. నాగుల చవితి రోజు ఉదయాన్నే నిద్రలేచి అభ్యంగ స్నానం చేయాలి. తర్వాత ఇల్లు శుభ్రపరచుకుని ఇంటి వద్ద పూజ చేసుకుని పుట్టలో పాలు పోయడానికి పుట్ట దగ్గరకు వెళ్ళాలి. పుట్ట దగ్గరికి ఆవు పాలు, అరటిపళ్ళు, బియ్యం నూక, చలిమిడి, చిమిలి పుట్ట దగ్గరకు తీసుకువెళ్ళాలి. పుట్ట దగ్గరకు వెళ్ళగానే ముందుగా పుట్ట మీద పసుపు కలిపిన నీళ్లను చల్లాలి. పుట్ట ముందు ముగ్గు వేయాలి. తర్వాత కొద్దిగా బియ్యపిండి, పసుపు, కుంకుమ పుట్ట మీద చల్లాలి. తర్వాత సుగంధభరితమైన పూలను పుట్ట చుట్టూ అలంకరించి దీపం వెలిగించి చిమిలి, చలిమిడి నైవేద్యంగా సమర్పించాలి. తర్వాత పుట్ట చుట్టూ తిరుగుతూ నవనాగ దేవతల పేర్లు చెప్పుకోవాలి. నాగుల చవితి రోజు పుట్ట చుట్టూ తిరుగుతూ 9 నాగదేవతల పేర్లు చెప్పుకోవటం వలన సర్పదోషాలు, రాహుకేతు దోషాలు తొలగిపోతాయి. ఈ 9 నాగదేవతల పేర్లు అనంత, వాసుకి, ఆదిశేష, పద్మనాభ, కంబల, శంఖపాల, ధాత్రరాష్ట్ర, తక్షక, కాళీయ అనే ఈ 9 నాగదేవతల పేర్లు చెప్పుకుంటూ పుట్ట చుట్టూ తిరగాలి. లేదా నవనాగ దేవత అయి నమః అని చెప్పుకుంటూ పుట్ట చుట్టూ తిరగాలి. అంతేకాక పుట్ట చుట్టూ 3 సార్లు ప్రదక్షిణ చేసుకొని, నాగేంద్ర, మేము మా వంశంలోని వారము అందరము నిన్ను ఆరాధిస్తున్నాము. పొరపాటున తోక తొక్కితే తొలగిపో, నడుము తొక్కితే నావాడనుకో, పడగ తొక్కితే కస్సుబుస్సుమని మమ్ములను భయపెట్టకు తండ్రి అని పుట్టకు ప్రదక్షిణ నమస్కారములు చేయాలని పెద్దలు చెప్తుంటారు. పుట్ట చుట్టూ నూకలు చల్లి నూకలు నువ్వు తీసుకుని మూకలు మాకివ్వు తండ్రి అని పుట్టమన్ను చెవులకు పెట్టుకుంటారు. స్కాంద పురాణంలో ఈ కార్తీక శుద్ధ చవితి నాటి నాగపూజను శాంతివ్రతంగా వర్ణిస్తారు. ఈ సర్పారాధనకు తామర పువ్వులు, కర్పూరము, లడ్డు మొదలగునవి ప్రీతికరమని చెప్తారు. సర్పారాధన చేసేవారి వంశము తామర తంపరగా వర్ధిల్లుతుందని భవిష్య పురాణం చెప్తుంది. మన హిందువుల ఇళ్లలో ఇలవేల్పు సుబ్రహ్మణ్యేశ్వర స్వామియే. ఆయన అందరికీ ఆరాధ్య దైవము. ఈ విధంగా నాగేంద్రుని ధూపదీప నైవేద్యాలతో పూజించి నమస్కరించుకోవాలి. ఈరోజు వాడకూడనివి మట్టిని తవ్వడం కానీ, చాకు, కత్తి పరికరాలు వాడకూడదు. కోసిన పదార్థాలు తినకూడదు. ఉల్లి వెల్లుల్లి తినకూడదు. పుట్టమన్నును తీసుకొని కొద్దిగా బొట్టు పెట్టుకొని చెవులకు రాసుకోవాలి. ఈ విధంగా చేయటం వలన చెవి సంబంధమైన బాధలు తొలగిపోతాయి. ఈ విధంగా నాగేంద్రుని పూజించటం వలన కన్యలకు శీఘ్ర వివాహం జరుగుతుంది. సంతానం లేని వారికి సంతాన యోగం కలుగుతుంది. కుజరాహు దోషాలు తొలగిపోతాయి. సర్వరోగాలు తొలగి సౌభాగ్యవంతులవుతారు. వంశాభివృద్ధి జరుగుతుంది. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.